కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ డావించీ కోడ్, రచయిత బి. శశి. బి. శశి గారి అసలు పేరు బుడుగు ధర్మారావు గారు. బుడుగు ధర్మారావు గారు కేవలం రచయిత మాత్రమే కాకుండా గొప్ప చిత్రకారులు, శిల్పి, కవి, రూపశిల్పి, నాటక ప్రయోక్త, జానపద గాయకులు కూడా. వారిని పెంచి విద్యాబుద్ధులు నేర్పించిన అమ్మమ్మగారి పేరు శశితోనే ప్రసిద్ధులయ్యారు. కోనసీమలోని టేకిశెట్టి పాలెంలో సెప్టెంబర్ 1, 1942లో జన్మించారు. ప్రముఖ చిత్రకారులు, శిల్పి శ్రీ అంట్యాకుల పైడిరాజు గారి వద్ద చిత్రలేఖనం, శిల్పకళని అభ్యసించారు. 20 ఏళ్లకు పైగా విజయనగరం కోరుకొండ సైనిక్ స్కూల్లో చిత్రకళాచార్యుడిగా విధులు నిర్వహించారు. ఎన్నో కథలు, కవితలు రచించారు. లెక్కలేనన్ని బొమ్మలు వేశారు. వీరి కథలు ఇంగ్లీష్, జర్మన్ భాషల్లోకి అనువాదమయ్యాయి. వీరు పొందిన పురస్కారాలు ఎయిర్ ఇండియా దక్కన్ క్రానికల్ పురస్కారం, రష్యా ఆర్ట్ సొసైటీ నిర్వహించిన పోస్టర్ పెయింటింగ్ పోటీలో లభించిన పురస్కారం ముఖ్యమైనవి. ప్రఖ్యాత ఇటాలియన్ నవల పినాకియోని నాటకంగా మలిచి అద్భుతంగా ప్రదర్శించారు. ఆసక్తిగల మూగి చెమిటి పిల్లలకు చిత్రకళలో మెళుకువలు నేర్పారు. 1984లో సంచార చిత్రకళ నాటక అకాడమీ స్థాపించి అనేక మందికి శిక్షణ ఇచ్చారు. 100కు పైగా రచించిన వీరి కథలు వైనతేయ కథలు అనే సంపుటిగా వెలువడ్డాయి. ఈ కథా సంపుటికి ముందు స్వగతంలో రచయిత ఇలా అంటారు: నేను, నా బాల్యమిత్రుడు రుద్రాభట్ల నరసింహరావు రేయింబవళ్ళు విశ్రాంతి విరామం లేకుండా పుస్తకం అంటే షాజహాన్ చక్రవర్తి చేతిలో పుష్పంలా భావించి తెగ చదివేవాళ్ళం. ఈ చదవడం అనే దీర్ఘకాలిక ఆరోగ్యదాయక వ్యసనమని భావించి చదువుతూ చదవకపోతే చచ్చిపోతామన్న పిచ్చితో కనీసం రోజుకి 100 పేజీల వరకు తక్కువ కాకుండా చదవాలని, 10-15 పేజీలన్నా రాయాలని నిర్ణయించాం. అలాగే చేశాం. అయితే రాసినవన్నీ ప్రాక్టీస్ కోసమే.
వీటిని చూసుకుంటుంటే ఇక మరి రాయాలనిపించదు కాబట్టి ఇవన్నీ కట్టగట్టి మోసుకెళ్ళి వైనతేయ ఒడ్డున దహనకాండ అనే దమనకాండ నిర్దాక్షిణ్యంగా నిర్వహించి వచ్చేవాళ్లం. తిరిగే కాలు, తిట్టే నోరు, రాసే చెయ్యి ఊరికే ఉండలేవనే సామెతని నిజం చెయ్యాలని తిరిగి రాయడం ప్రారంభించేవాళ్లం అని అన్నారు. ఆ వయసులోనే కాదు, తర్వాత కూడా వారు ఏవి వారి రచనలను గాని గీసిన బొమ్మలను గాని భద్రపరుచుకోలేదు. చాలా పరిమితమైన సంఖ్యలో మాత్రమే అవి లభ్యమవుతున్నాయి. శశిగారి గురించి వారి కుమారులు కుమార్తెలు కూడా ఇదే మాట చెప్తారు. రేపటి గురించిన ఆలోచన ఉండేది కాదు. సంపాదన అనేది ఆయనకి సరిపడని సంగతి. డబ్బే కాదు, దాచడం అనేదేది ఆయనకు తెలియదు. అందుకే ఆయన రాసిన ఒక్క కాగితం ముక్కైనా ఇంట్లో లేదు. ఎదగడానికి ఎగబాకడాలు, పేరు కోసం పాకులాటలు, పరిచయాలు పెంచుకోవడాలు ఆయనకు నచ్చని విషయాలు. డబ్బుని కీర్తిని కాలదన్ని బతకటం ఆయనకే చేతనైంది. ఒక పరిత్యాగిలా జీవించారు. అనితర సాధ్యమైన జీవనశైలి ఆయనది. తన సంపాదనంతా స్నేహితులు, శిష్యులు అంటారు. ప్రముఖ చిత్రకారులు శీలా వీర్రాజు గారికి, రచయిత మానేపల్లి సత్యనారాయణ గారికి, రామడుగు రాధాకృష్ణ గారికి వీరు దగ్గర స్నేహితులు. శశిగారు 2014 డిసెంబర్ 7న కోరుకొండలో మరణించారు. ఇది సంక్షిప్తంగా రచయిత చిత్రకారులు అయిన బి. శశి గారి గురించిన వివరాలు. ఇక ప్రస్తుత కథ డావించీ కోడ్ 2008లో రచన పత్రికలో ప్రచురితమైంది. మొదటిసారి ఈ కథను చదివినప్పుడు ఎందుకింత ప్రత్యేకంగా ఉంది అనుకున్నాను. చివరన సోమర్సెట్ మామ్ రాసిన పారబుల్ని కథానికగా మలిచాను అని రచయిత వివరణ చూశాక అర్థమైంది. అయితే ఈ కథ వినిపించేందుకు వీలుగా ఉంటుందా లేదా, ఈ కథని ఏ విధంగా విశ్లేషించి అర్థం చేసుకోవాలి అన్న విషయాలన్నీ పక్కన పెట్టి ఒక గొప్ప చిత్రకారుడు, రచయిత రాసిన రచనని చదివి ఎలా అయినా వినిపించాలి అని అనుకున్నాను. అందుకే ఈ ప్రయత్నం. మరి వినండి బి. శశి గారు రచించిన డావించీ కోడ్.
ఆకాశం నీలంగా ఉంది, నేల నల్లగా ఉంది. డిమిల్లో వీనస్ శిల్పాన్ని మరిపించే ఇటాలియన్ కన్యల కంఠాల నుంచి నవ్వులు గలగల ప్రవహిస్తున్నాయి. నవ్వుల పువ్వుల రేకులు వారి పెదాలపై రెడ్ చెర్రీల రక్తవర్ణంలో మెరుస్తున్నాయి. వెనిస్ నగర వీధులు పూల రేకులతో పరిమళిస్తున్నాయి. లినార్డో డావించి కిటికీ నుంచి తొంగి చూశారు. చిత్రాలు చిత్రించడం కోసం తెచ్చిన ఆలివ్ చెక్కలు కాలు తగిలి జారిపడ్డాయి. నీలాకాశంలో మేఘాలు గ్రీకు ఒపేరాల్లో ప్రదర్శించే నాటకాల్లోని పాత్రల్లా కనిపించాయి డావించి గారికి. సిల్వర్ పాయింట్తో మేఘాల కదలికల్ని చిత్రించాడు డావించి. వాటి కదలికల వల్లే కుండపోతగా వానలు కురుస్తాయని, పువ్వులు పూస్తాయని, కాయలు పళ్ళై రాలతాయని రాసుకున్నాడు. డావించి తన లాస్ట్ సప్పర్ చిత్రం ప్రారంభించిన సంవత్సర కాలం గతించినా చిత్రం పూర్తి కాలేదు. దాని కంపోజిషన్ ప్రధాన పాత్రధారి అయిన జీసస్, 12 మంది శిష్యుల్లో 6 శిష్యుల స్కెచెస్ మాత్రం పూర్తయ్యాయి. యూదా స్కెచ్ ఎలా వెయ్యాలి ఆలోచిస్తూ కూర్చున్నాడు డావించి, తనే డిజైన్ చేసి తయారు చేసుకున్న కుర్చీలో. నలుగురు సేవకుల్ని వెంట పెట్టుకుని మోనాలిసా అతని ముందు ప్రత్యక్షమైంది. వెనక నుంచి తొందరగా నడిచి వచ్చి ఆమె చెయ్యి పట్టుకుని ఆమె భర్త నిలబడ్డాడు. డావించి లేచి నిలబడి సాదరంగా ఆహ్వానించాడు అడ్మిరల్ని, అతని పరివారాన్ని, అతని వెంట వచ్చిన అతని సతీమణ్ణి. డావించి శిష్యుల్లో హడావిడి ఉత్కంఠ చెలరేగింది. పూర్తి అయిన ఒక మూలపడి ఉన్న మడోన్నా ఆఫ్ the rocks చిత్రాన్ని ఆగంతుకులకు కనపడేటట్లు ఎత్తైన ప్రదేశంలో అమర్చారు. మాన్సూర్ డావించి, మీ వైన్ యార్డ్లో పనులు సక్రమంగా సాగుతున్నాయా? మీకోసం 10 జార్ల దశాబ్దాల క్రితం తయారు చేసిన వైన్ తెచ్చాను. మహదానందం మేడం మొనాలిసా, తమరు ఇక్కడ ఆసీనులు కండి అన్నాడు డావించి. ఆ చిత్రపటాన్ని చూడగానే మొనాలిసా సలలిత నయనాలు వర్షించే మేఘాలయ్యాయి. నేను జర్మనీ వెళ్ళినప్పుడు గేథే పండితుడు మిమ్మల్ని మీ కార్యకలాపాల గురించి అడిగారు అన్నాడు అడ్మిరల్. ఇద్దరూ మరో గదిలోకి వెళ్లారు. లాస్ట్ సప్పర్ చిత్రం కోసం ఎన్ని స్కెచెస్ వేసినా డావించీకి సంతృప్తి కలగలేదు. 12 మంది శిష్యుల్ని 4 గ్రూపుల క్రింద విభజించాడు. 2 గ్రూపులు క్రీస్తుకి కుడి ప్రక్క, 2 గ్రూపులు ఎడమ ప్రక్క ఉండేటట్టు స్కెచ్ తయారు చేసుకున్నాడు. కానీ యూదా చిత్రంలో డావించి ఊహించిన లక్షణాలు అతనికి కనబడలేదు.
డావించి చిత్రించిన స్కెచెస్ గదిలో పరిచి వాటిని తీక్షణంగా పరిశీలించాడు. గెడ్డం సుతారంగా నిమురుకుని నిట్టూర్చాడు. రాజభవనాలు సందర్శించాడు. రోమ్ నగరంలో గొప్పవాళ్ల ఇళ్లకు వెళ్ళాడు. కానీ డావించీకి సరైన పాత్ర దొరకలేదు యూదా చిత్రం చిత్రించడానికి. పాత చీరలు విప్పి కొత్తవి కట్టుకున్నట్లు ప్రకృతి ఋతువుల్ని దిగవిడిచి కొత్త ఋతువుల్ని అలంకరించుకుంది. ఈ మధ్యకాలంలో డావించి 100 అడుగుల గుర్రం శిల్పాన్ని మట్టితో తయారు చేశాడు. ఆ శిల్పాన్ని ఇత్తడి బొమ్మగా పోతపోయాలి. వీటన్నిటికంటే ముందు లాస్ట్ సప్పర్, ఆఖరి విందు భోజనం చిత్రాన్ని పూర్తి చేయాలి. హెలికాప్టర్, సబ్మెరీన్ల మోడల్స్ తయారు చేయాలి. ఇన్ని ఊహల బరువుని మోస్తూ చిరునవ్వులు చిందిస్తూ మధ్య మధ్య చిన్న చిన్న గీతాల్ని నిట్టూరుస్తున్నాడు డావించి. శిష్యులకి గురువుగారి ఆలోచనలు అంతుపట్టలేదు. డావించి ఎవరెస్ట్ శిఖరం మీద నిలబడితే శిష్యులింకా ఇసుక తిన్నెల మీదే నిలబడి కాలంలో సుదూర తీరాల్ని వీక్షిస్తున్నారు. సార్, ఈ చిత్రం చూడండి. బావుంది కానీ. శిష్యుడు డావించి వాక్యం పూర్తి కాకుండానే అతని అభిప్రాయాన్ని అర్థం చేసుకున్నాడు. కాపీ చేయటం కళ కాదు. శిష్యులంతా డావించి చిత్రాలకు నకళ్లు చిత్రిస్తున్నారు. అనుభవం కోసం చేస్తున్నారని సరిపెట్టుకున్నాడు డావించి. లోపాలు చెప్పండి సార్. లోపాలనేవి ఉండవు. దీక్ష కృషి లేకపోవడం వల్ల ఆలోచనలు కలిసిపోయి గతం నేటితోనూ రేపు ఇవ్వాళ్టితోనూ కలిసిపోయి కాలాన్ని కుంచించుకుపోయేట్టు చేస్తాయి. కాలగమనాన్ని కట్టిపడేస్తాయి. శిష్యులకి డావించి మాటలు క్రీనీడల్లా కనబడుతున్న వ్యక్తుల ఆకారాల్లా అర్థమయ్యాయి. అయితే దూరాలు దగ్గరై, దగ్గరలు దూరాలై, లోతులు పల్లాలై, పల్లాలు లోతులై, వెలుగులు నీడలై, నీడలు వెలుగులై. శిష్యులకి ఈ మాటల శబ్దాల అంతరంగం అర్థం కాలేదు. ఒకరి మొహాలొకరు చూచుకుంటూ నిలబడ్డారు. నా వెంట రండి, ఇవాళ మనం కారాగారాలు చూద్దాం. లాస్ట్ సప్పర్ చిత్రానికి కొన్ని స్కెచెస్ వేయాలి. శిష్యులు సిల్వర్ పాయింట్లు, కాగితాలు, ఆలివ్ చెక్కలు పట్టుకున్నారు. ఏమిటి సార్, ఈ జైళ్లు ఇంత ఘోరంగా ఉన్నాయి? నరకకూపాల్లా ఉన్నాయి కదూ? అవును సార్.
నేను చేసిన పనే మరొకరు చేస్తే అది నేరంగా ఘోరంగా భావిస్తాను. ఇది మనలో ఉన్న లోపం. అయినా శిక్షలనేవి తీవ్రంగా ఉండాలని, తాను తిరిగి ఇవ్వలేని వాటిని మనం తీసుకోకూడదని మన పాలకులు గుర్తించడం లేదు. ఇలా అనుకుంటే అందరూ ఏదో కాని పని చేసి ఇక్కడే కూర్చుని కాలక్షేపం చేస్తారు సార్ అన్నాడు వారి వెంట నడుస్తున్న జైలు సూపరింటెండెంట్. మనిషి ఆలోచించకుండా పని చేయకుండా బ్రతకలేడు. కానీ తిండి కొన్నాళ్ళు లేకపోయినా ఆనందంగా జీవించగలడు. ఈ విషయం జైలు సూపరింటెండెంట్ గారికి తెలియలేదని మనసులోనే డావించి గొణుక్కున్నాడు. వాతావరణం వేడిగా, వాడిగా, బరువుగా మారిపోయింది. సార్, ఎందుకు? అలాగ చూడండి. డావించి చూశాడు. పెరిగిపోయిన గెడ్డం, కనబడి కనబడిని వెకిలి నవ్వు, ఎగుడు దిగుడు కనుబొమ్మలతో ఒక ఖైదీ రాళ్లు కొడుతున్నాడు. నువ్వు వెళ్ళి అతన్ని స్కెచ్ వేసుకోవడానికి అనుమతి కోరు. అలాగే సార్. రాళ్లు కొడుతున్న ఖైదీ డావించిని చూసి నిలబడ్డాడు. మీ చిత్రం గీసుకోవడానికి అనుమతి కావాలి. గీసుకోండి. ఇలా నిలబడితే చాలా? చాలు. ఆ ఖైదీ వెకిలిగా నవ్వాడు. ఆ నవ్వు స్థూలంగా శూలంలా గుండెల్లో గుచ్చుకున్నట్టు అనిపించింది డావించీకి. వాతావరణం మరింత వేడిగా, వాడిగా, దట్టంగా ఘనీభవించింది. డావించి, వారి శిష్యులు ఆ ఖైదీ స్కెచెస్ వేశారు. డావించి దూరంగా ఒక రాతి మీద కూర్చుని ఆ ఖైదీ ముఖంలోకి తదేకంగా చూస్తున్నాడు. సార్, డావించి గారు అని పిలిచాడు ఖైదీ. తీవ్రంగా ఆలోచిస్తూ మైమర్చిపోయినప్పుడు పిడుగు శబ్దంలా వినపడింది అతని కంఠం. ఉలిక్కిపడ్డాడు డావించి. మీరు లియోనార్డో డావించియే కదా? అవును. నా చిత్రం ఒకసారి సెలిన్ గారి ఇంట్లో నన్ను కూర్చోపెట్టి చిత్రించారు సార్. అప్పుడు నన్ను గొప్పగా పొగిడి జీసస్ క్రీస్తు చిత్రానికి సరిపడిన ఆకారం అని చెప్పారు సార్. క్రీస్తుకు మోడల్గా తీసుకున్నారు. ఇప్పుడు అదే వ్యక్తిని అతి క్రూరుడైన ఇస్కర్ యోద్ యూదా చిత్రం కోసం స్కెచ్ వేస్తున్నందుకు తనలో తాను గుంభనంగా నవ్వుకున్నాడు డావించి. ఇది డావించీ కోడ్ కథ. ఈ కథను ఎలా అర్థం చేసుకోవాలి, విశ్లేషించాలి అన్నది ఎవరి ఊహకి వారికే. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.